మన ఇల్లు కానీ ఆఫీస్ కానీ దిక్కు మరియు డిగ్రీ తెలుసుకోవడం ఎలా? మాగ్నెటిక్ కంపాస్ ద్వారా మనకు కరెక్ట్ దిక్కు మరియు డిగ్రీ తెలుసుకోవచ్చు. అది ఎలా అనేది చూద్దాం. మాగ్నెటిక్ కంపాస్ అంటే ఇలా ఉంటుంది చూడండి. ఇలా 8 దిక్కులు ఉంటాయి దీనికి చూడండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. ఏం చేయాలంటే ఈ మాగ్నెటిక్ కంపాస్ తీసుకొని మన ఇంటి మధ్య భాగంలో వెళ్ళి నిలబడాలి. నాభి స్థానంలో వెళ్ళి నిలబడి రోడ్ ఎటు సైడ్ ఉంటుందో ఆ సైడ్ చూస్తూ నిలబడాలి. ఇక్కడ చూడండి, బ్రహ్మస్థానం అంటారు, మధ్యస్థానాన్ని బ్రహ్మస్థానం అంటారు. ఈ స్థానంకి వెళ్ళి మనం ఈ మాగ్నెటిక్ కంపాస్ తీసుకొని ఇలా బ్రహ్మస్థానంలో పెట్టి నిలబడి ఈ విధంగా ఎర్రముళ్ళు అనేది మనకి ఉత్తరం దిక్కు వచ్చి ఉత్తరం మీద నిలబడేటట్టు ఇలా స్లోగా తిప్పాలి, ఉత్తరం మీద వచ్చేదాకా. ఇలా తిప్పినప్పుడు అప్పుడు మనకు దిక్కులు అనేది కరెక్ట్ తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఎర్రముళ్ళు అనేది చాలా స్ట్రైట్గా చక్కగా ఉంది. సో ఇది ఉత్తరం దిక్కు ఫేస్ చేస్తుంది, రోడ్ అనేది ఇటు సైడ్ ఉంది. సో ఉత్తరం అన్నమాట ఇది. ఇది ఈశాన్యం, ఇది తూర్పు, ఇది ఆగ్నేయం, ఇది దక్షిణం, ఇది నైరుతి, ఇది పడమర, ఇది వాయువ్యం. ఈ విధంగా డిగ్రీస్ చూడండి, 0 డిగ్రీస్లో ఉంది. 0 డిగ్రీస్లో ఉంటే చాలా మంచి ప్లాట్ అనమాట. 0 నుంచి 20 డిగ్రీస్ దాకా ఓకే, కానీ 30 డిగ్రీస్, 40 డిగ్రీస్, 45 డిగ్రీస్ అంటే మనకు ఉత్తరం అనేది ఇటు సైడ్ వెళ్ళిపోతుంది, ఈశాన్యం ఇటు సైడ్ వస్తుంది, తూర్పు అనేది ఇటు సైడ్ వస్తుంది. ఈ విధంగా మనము తప్పు అనుకొని మనం నిర్మించడం అనేది చాలా తప్పులు జరిగిపోతాయి. సో డిగ్రీ మరియు దిశ అనేది కంపాస్ ద్వారా తెలుసుకున్న ద్వారానే నిర్మించడం స్టార్ట్ చేయాలి, కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. లేకపోతే ఆ ఇంట్లో నివసించే మనుషులకి అందరికీ చాలా ప్రాబ్లమెటిక్గా ఉంటుంది, లైఫ్ అనేది చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. సో ఈ విధంగా దిక్కు మరియు డిగ్రీ అనేది ప్రతి వారు, ప్రతి ఇంటి వారు తెలుసుకోవాల్సిన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం మరిన్ని నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం vastu గురించి. Thank you.